యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామ పెద్దవాగుపై హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టాలని గ్రామ అఖిలపక్ష నాయకులు నేడు ధర్నా నిర్వహించారు. గత నెల రోజులుగా కాళేశ్వరం నీళ్లతో వాగు పారుతున్నందున ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని, గత ప్రభుత్వంలో ఈ బ్రిడ్జి నిర్వహణానికి 4 కోట్ల రూపాయలు మంజూరు అయినా ఈ ప్రభుత్వం ఎందుకు హైలెవెల్ బ్రిడ్జి నిర్మించడం లేదని గ్రామస్తులు ధర్నా నిర్వహించారు.
ఈరోజు కొలనుపాక అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ వంతెన దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత నెల రోజులుగా పారుతున్న గోదావరి జలాల వలన వచ్చే పోయే వారికి జారిపడి కింద పడడం వల్ల ప్రమాదాలు జరిగి కాళ్ళు విరగడం, ఒకరు మరణించడం కూడా జరిగింది. గత సంవత్సరంలో ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ 4 కోట్లతోటి బ్రిడ్జి శాంక్షన్ చేసిన ఇప్పటి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు ఇంతవరకు పనులు మొదలు పెట్టకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే గతంలో తను కూడా ఈ బ్రిడ్జి మీద వచ్చి ధర్నా చేయడం జరిగింది. అతనికి కూడా తెలుసు ఇవాళ ఏం జరుగుతుందో, ఇక్కడ పరిస్థితి ఏందో అని. ఇవాళ బ్రిడ్జి పాకురు బట్టి జనాలు పడుతుంటే, చచ్చిపోతుంటే ప్రాణాలతో చెలగాటమాడుతుంది ప్రభుత్వం. వెంటనే స్పందించి ఇక్కడ బ్రిడ్జి పనులు కొనసాగించాలి. కొలనుపాకలో అలాగే బైరానగరం కానీ ఇటు పటేల్గూడెం కానీ బ్రిడ్జి పనులు వెంబటే స్టార్ట్ చేపియాలి. గతంలో ఉన్నప్పుడు ఎలాగైతే వారు ఇక్కడ ఉన్న ఏరియా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం అఖిలపక్షం తర్వాత తరపున. అంతేకాకుండా ఈ వాగు రావడం వలన బేగంపేట దగ్గర machine Bhagiratha pipe line cut అయి నీళ్లు రాకుండా గత వారం రోజులుగా మా గ్రామానికి నీళ్లు లేవు. ఒక్కొక్కరు 1000 రూపాయలు వెచ్చించి ట్యాంకర్లు కొంటున్నారు. పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఊర్లో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నా కూడా పట్టించుకునే నాదుడే లేడు. అధికారుల పాలనాన్ని పెట్టి అధికారులు పట్టించుకుంటలేరు, ఇటు నాయకులు పట్టించుకుంటలేరు. కాబట్టి వెంటనే మా గ్రామానికి కూడా నీళ్లు సప్లై చేయాలి. గతంలో ఇక్కడ మా విఠల్ రెడ్డి గారు ఉన్నప్పుడు బావి తోడిచ్చి, వాగు దగ్గర బావి తోడిచ్చి నీళ్లు అందించారు. అదే బావికి మళ్ళీ మోటార్ వేపించి ఇవాళ స్కూల్లో ఉన్న ట్యాంక్ కనుక పైప్ లైన్ వేపిస్తే ఎస్సీ కాలనీ కానీ కొంత బీసీ కాలనీ కానీ నీళ్ళు అందే అవకాశం ఉంటది. ఇటు ఎస్సీ కాలనీకి మొత్తమే నీళ్లు 10 రోజుల నుంచి వస్తలేవు. అటు కటిక దుకాణం బస్సు కూడా నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నారు జనాలు. కాబట్టి వెంటనే దీనికి నల్లాల బావికి మోటారు పైప్ లైన్ బిగించి వెంటనే ట్యాంక్కి ఫిట్ చేపియాలి. అంతేకాకుండా గతంలో ఎమ్మెల్యే గారు ఇప్పుడు 120 చెరువులు నింపుకుంటున్నా అని చెప్పుకుంటున్నారు. మరి మేము కొలనుపాక వాసులుగా, రావుపురం వాసులుగా మేమేం పాపం చేసినాం? మా చెరువులు ఎందుకు నింపుతలేరు? గతంలో 5 సంవత్సరాలుగా 2019 నుంచి తపాస్పల్లి ద్వారా, నారాయణపురం ద్వారా నీళ్లు తెచ్చి చెరువులు నింపినాం. ఇప్పుడు రాఘవపురం చెరువులు 2 కానీ ఇటు కొలనుపాక 3 చెరువులు కానీ ఇంతవరకు నింపలేదు. ఎందుకు మరి? మీకు 3500 మెజార్టీ ఇచ్చింది మా గ్రామం, మరి ఎందుకు మర్చిపోతున్నారో మీరు అర్థం చేసుకోవాలి. వెంటనే స్పందించి ఈ బ్రిడ్జిలు పనులు మొదలు పెట్టాలి. అంతేకాకుండా ఈ చెర్లు నింపే కార్యక్రమం కూడా మొదలు పెట్టాలి. ఒక పక్క వాగు పోతుంది సరే, కొంతమేర రైతులకు లాభం జరుగుతుంది, కానీ ఊరుకు ఇంకొక 3 పక్కల ఇబ్బందిగా ఉన్నది, బోర్లు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి చెర్లు కూడా వెంటనే నింపి మా కొలనుపాక ప్రజల దాహార్తి తీర్చాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.